ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. హిరణ్యకశిపుడు తనకు లభించిన వరగర్వంతో ఇంద్రుడి మణిమయ సింహాసనాన్ని ఆక్రమిస్తాడు. జగత్తు యొక్క సంపూర్ణ ఆనందాలన్నీ అనుభవించసాగాడు. ఐశ్వర్య మదంతో అంధుడై అహంకారంతో మోసగాడుగా మారి శాస్త్రాలను ఉల్లంఘిస్తూ లోకపాలురతో సహా దేవతలని అందరినీ కూడా పీడిస్తూ 71 యుగాలకు పైగా రాజ్యం చేస్తూ ఉన్నాడు. దేవతలందరూ భయపడి శ్రీహరి శరణు వేడి ఆయన నుండి అభయం పొందుతారు. హిరణ్యకశిపుని నలుగురు పుత్రుల్లో చిన్నవాడు ప్రహ్లాదుడు. ఇతనికి చిన్నతనం నుంచి భక్తి, మంచి హృదయం కలవాడు, మహాత్ముల ఉపాసకుడు. కూర్చున్నా, నిలుచున్నా, నిద్రిస్తున్నా, తింటున్నా, తాగుతున్నా ఎల్లప్పుడూ శ్రీహరి నామస్మరణ వీడనివాడు అని ధర్మరాజుకు నారదముని చెప్తుండగా నారదుని ధర్మరాజు ప్రశ్నించిన ప్రశ్న, అటువంటి సాధుపుత్రునిపై తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు అంతటి వైరంతో ఎందుకు అంతటి కఠినమైన శిక్షలు విధించాడు తన పిల్లవాడైన ప్రహ్లాదుని అని అడుగుతాడు. 4వ అధ్యాయంలో నిన్నటి రోజున మనం విన్న కథ ఇది. ఇక ఈరోజు ధర్మరాజు ప్రశ్నలకి నారద మహర్షి ఇలా చెప్పాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చదువు నేర్చుకుందుకు గురుకులానికి పంపించాడు. మిగతా అసురపుత్రులతో ప్రహ్లాదుడు చదువుకోసాగాడు. గురువు చెప్పే అసత్యాలు, ఆయన దురాగ్రహం ప్రహ్లాదుడికి నచ్చేవి కావు. ఒకనాడు హిరణ్యకశిపుడు కొడుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమతో, కుమారా, నీకు ఏది అన్నింటికన్నా ఇష్టమో నాకు చెప్పు, నువ్వు ఇంకా గురువు వద్ద ఏం నేర్చుకున్నావు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ విధంగా జవాబు చెప్పాడు. ఓ తండ్రి, నిరంతరం ఉద్వేగబుద్ధి గల ప్రాణుల ఆత్మని అంతమొందించేవాడు, నరకంలోకి పంపేవాడు మరియు చీకటి బావి లాంటి ఇంటిని త్యజించి వనానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థిస్తూ ఆయన శరణు పొందడం నాకిష్టం. తన కొడుకు శత్రుపక్షం వాడి ఆశ్రయం పొందాలనుకుంటున్నాడని గ్రహించి హిరణ్యకశిపుడు నవ్వుతూ రాక్షస గురువులను పిలిపించి, చూడండి, బాలకుల బుద్ధి ఇతరుల బుద్ధుల వల్ల పాడైపోతుంది. అందుకని నా కొడుకుని వేరేగా మీ ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి ప్రయత్నించి బాగా చదివించండి.
విష్ణుపక్షం వారు అయిన వైష్ణవజనులు వేషం మార్చుకుని వీడి వద్దకు వచ్చి వీడి బుద్ధిని పాడు చేయకుండా చూడాలి. ఇంకా బైరాగులెవరూ రాలేని చోట చదువు చెప్పండి అని ఆజ్ఞాపించాడు. షండావర్కులనే రాక్షస గురువులు ప్రహ్లాదుడిని తీసుకుని వెళ్ళి వారి పాఠశాలలో కూర్చోబెట్టి, అందరి బాలకుల కన్నా చాలా బుద్ధిమంతుడు కదా, మరి నీకు అసురులపైన భేదభావమైన బుద్ధి ఎందుకు కలిగింది? ఈ తక్కిన బాలకుల కన్నా నీ బుద్ధి వేరుగా ఎందుకుంది? ఎవరైనా బుద్ధిని మార్చేశారా? లేదా దానంతట అదే ఇలా అయిపోయిందా? ఇప్పుడు సత్యం చెప్పు నాయనా. గురువుల మాటలు విని ప్రహ్లాదుడు ఇలా జవాబు చెప్పాడు. నాది నీది అనే భేదం మనుషుల మనస్సులలో ఆ పరమేశ్వరుడు తన మాయతో కల్పించాడు. దానితో మోహం పుట్టింది. కానీ ఎవరి బుద్ధి వారి మాయతోనే మోహితం అవుతుందో అటువంటి వారినే ఆ మోహం ఆవహిస్తుంది. ఎప్పుడు పరమేశ్వరుడు పురుషులకి అనుకూలుడవుతాడో అప్పుడు ఇది నేను అది నువ్వు అనే పశు సమాన బుద్ధి లాంటి బుద్ధి భేదం దూరమైపోతుంది. బుద్ధి లేనివారు దానిని ఇది మాది ఇది మీది అనడం మూర్ఖత్వమే. గురువులారా, ఈ మూర్ఖత్వాన్ని తొలగించడానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి. చూడండి, భగవంతుడి గతి అనంతమైనది. దానిలో బ్రహ్మాదులు మరియు వేదవిధులు కూడా మోహితులవుతారు. అటువంటి శ్రీహరి నా మనస్సులోనే ఉండి నాకు బోధిస్తున్నాడు. ప్రహ్లాదుడి మాటలు విని గురువుగారు ఇలా చెప్పారు. అరే బాలకులారా, బెత్తం తీసుకురండి. ఈ పిల్లవాడు మాకు చెడ్డ పేరు తీసుకుని వస్తున్నాడు. వీడు అసురకులంలో నిప్పులా పుట్టాడు. ఈ దుర్మతి ప్రహ్లాదుడికి దండన విధించడమే న్యాయం. ఈ బాలుడు దైత్యరూపమైన గంధం తోటలో ముళ్ళు ఉండే తుమ్మ చెట్టులా పుట్టాడు. చందనంతో సమానమైన దైత్యకులాన్ని సమూలంగా పెల్లగించేవాడైన విష్ణురూప గండ్రగొడ్డలి కర్రలా ఉన్నాడని తెలుస్తోంది. ఈ విధంగా అనేక ఉపాయాలతో ఆ ప్రహ్లాదుడిని భయపెట్టి గురువులు అతనికి ధర్మ అర్థ కామ శాస్త్రాలని బోధించసాగారు. తదనంతరం ఆ గురువులు కొంతకాలం గడిచాక సామదాన భేద దండోపాయాలనే 4 రకాల నీతి శాస్త్రాలని బోధించి ప్రహ్లాదుడు చదువుకున్నాడని అర్థం చేసుకుని అతని తల్లి వద్దకు తీసుకుని వెళ్ళారు. ఆమె అతనికి స్నానం చేయించి మంచి దుస్తులు ఆభూషణాలు వేసి వారితో పంపించింది. గురువులు అతనిని హిరణ్యకశిపుడి వద్దకు తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన వెంటనే గురువులు చెప్పినట్లు తండ్రి చరణాలపై పడి సాష్టాంగ ప్రణామం చేశాడు.
అప్పుడు ఆ రాక్షసరాజు ఎంతో ఆనందించి ప్రహ్లాదుడిని దీవించి రెండు చేతులతో ఎత్తి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తల నిమురుతూ హిరణ్యకశిపుడు తన కంటి అశ్రుధారలు ప్రహ్లాదుడిని తల తడుపుతుండగా, ప్రియమైన పుత్ర, నువ్వు గురువుల వద్ద ఏమేమి శ్రద్ధతో నేర్చుకున్నావో అవన్నీ నాకు చెప్పు నాయనా అని లాలిస్తూ అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. విష్ణు భగవానుడి కథ వినడం, కథని చెప్పడం, స్మరించడం, ఆయన చరణాల సేవ చేయడం, భగవంతుడికి తనువుతో మనసుతో పూజ చేయడం, పరమాత్ముడి మూర్తికి వందనం చేయడం, భగవంతుడికి దాసుడవడం, ఆయనని మన సఖుడుగా భావించడం మరియు మన ఆత్మని సంపూర్ణంగా భగవంతుడికి అర్పించడం అనే 9 లక్షణాలు కల భక్తిని విష్ణు భగవానుడికి సమర్పించడం లాంటివి ప్రతి పురుషుడు నేర్చుకోవలసిన ఉత్తమమైన విద్యలు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు చెప్పిన ఆ మాటలు విని క్రోధంతో పళ్ళు పటాపటా కొరుకుతూ గురువులతో, ఓ అధమ బ్రాహ్మణులారా, మీరేం చేశారు? మీరు ఈ బాలుడికి నా శత్రుపక్షానికి సంబంధించిన నిస్సారమైన విషయాలు నేర్పించి పాడు చేశారు అని అన్నాడు. ఆ గురువులు భయంతో వణుకుతూ ఇలా చెప్పారు. ఓ ఇంద్రుడికి శత్రువైన మహారాజా, ఈ నీ కొడుకు మేము నేర్పిస్తేనూ చెప్పడం లేదు, ఇంకెవరు నేర్పిస్తేనూ చెప్పడం లేదు. ఇతనికి స్వాభావికమైన బుద్ధే ఇలా ఉంది. ఈ కారణంగా మేము తెలుసుకున్నది ఏమిటంటే, ఇతను తనంతటా తనే తన మనసుతో ఈ విషయాలు చెప్తున్నాడు. మీరు మీ కోపాన్ని శాంతింపజేసుకోండి. మీరు వృధాగా మాకు దోషాన్ని ఆపాదించి మమ్మల్ని తిరస్కరించకండి. ఈ విధంగా గురువులు సమాధానం ఇవ్వగా ఆ రాక్షసుడు కొడుకుతో ఇలా అన్నాడు. ఓ అమంగళుడా, ఈ మతిలేని చెడు మాటలు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, గృహస్థు పురుషుల బుద్ధి శ్రీకృష్ణుడిపైన లగ్నం అవ్వదు. ఎందుకంటే ఇంటి విషయాల్లో ఇరుక్కుపోయిన పురుషుల ఇంద్రియాలు వశంలో లేకపోవడం వల్ల వాళ్ళ బుద్ధి సంసారంలో చిక్కుకుపోయి ఉంటుంది. మహా అహంకారులు, విషయవాసనలో నిమగ్నమైన వారు ఈ పరమార్థాన్ని నమ్మరు, విష్ణువుని తెలుసుకోలేరు, తమ స్వార్థాన్ని కనిపెట్టలేరు. వేద లక్షణాలు లేని కర్మలు చేయడం కోసం దీక్ష పుచ్చుకునేవారు భగవంతుడిని తెలుసుకోలేక నరకంలో పడతారు. ఈ విధంగా అహంకారం లేని మహాత్ముల చరణాల ప్రకాశంలో ఎప్పటి వరకు స్నానం చెయ్యరో అటువంటి అజ్ఞానుల బుద్ధి పరమేశ్వరుడి చరణాలను ఎప్పటికీ స్మరించలేదు. ఇంతే చెప్ప ప్రహ్లాదుడు మౌనంగా ఉండగా హిరణ్యకశిపుడు క్రోధంతో గుడ్డివాడై తన ఒడిలోంచి కొడుకుని భూమి మీద పెడవేసి, ఓ దైత్యులారా, ఈ దుష్టుడిని నా ముందర నుంచి తీసుకుని వెళ్ళండి, ఇప్పుడే తొందరగా వధించండి. ఈ దుష్టుడే నా తమ్ముడిని పొట్టన పెట్టుకున్నాడు. చూడండి, ఈ అధముడు తన సహృదయ సంబంధీకులను వదిలిపెట్టి తన బాబాయిని చంపినవాడైన విష్ణు చరణాలని దాసుడిలా పూజిస్తున్నాడు. ఈ దుష్టపుత్రుడు 5 ఏళ్ల వయసులోనే ఏమీ ఆలోచించకుండా తల్లిదండ్రులను క్షణంలో పరిత్యాగం చేసేశాడు. మనకు హితుడైనవాడు పరాయివాడైనా కానీ వాడినే మన పుత్రుడని భావించాలి. కానీ ఎవరైనా మన శరీరం నుంచి పుట్టినా మన మంచి కోరనివాడు ఒక రోగంలాగా శత్రువుతో సమానం అని గ్రహించాలి. ఈ రెండింటినీ అంటే శత్రువుని రోగాన్ని కూడా అంతమొందించాలి. వీళ్ళు ఎలా పెరుగుతుంటారో అలాగే దుఃఖం కూడా ఇస్తూ ఉంటారు. పుత్రుడు శత్రువైతే మాత్రం ఆశ్చర్యం ఏముంది? ఎందుకంటే వాడు వేరే దేహధారి కాదా? అయినా శరీరంలో ఏదైనా ఒక భాగానికి రోగం వస్తే దానిని తీసేస్తే మిగతా అంగాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎలాగైతే పాము వ్రేలుపైన కాటు వేస్తే దానిని తీసివేస్తే మిగతా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది కదా. అలా కాకుండా ఆ అంగం పైన మోహంతో తీయకుండా ఉంటే శరీరం అంతా రోగగ్రస్తమవుతుంది. ఇలాగే ఒక పుత్రుడిని నిర్మూలిస్తే మిగతా పరివారం సుఖిస్తుంది. లేక వీడిని మీరు మోహం కొద్దీ వదిలేస్తే వంశం సమూలంగా నాశనమవుతుంది అని తన సేవకులకు గంభీరమైన మాటలతో చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసులు చేతిలో త్రిశూలాలు ధరించి కొట్టండి కొట్టండి, కోసెయ్యండి, పట్టుకోండి అని అరుస్తూ సుఖంగా కూర్చుని ఉన్న ప్రహ్లాదుడిని త్రిశూలాలతో పొడవసాగారు. అతని హృదయంలో విష్ణువు పూర్ణరూపంలో ఉన్నాడు కాబట్టి ఆ దైత్యులు కొడుతున్న దెబ్బలు వ్యర్థమైపోసాగాయి. అప్పుడు హిరణ్యకశిపుడికి సందేహం కలిగి ఆగ్రహంతో ప్రహ్లాదుని చంపడానికి ఉపాయం ఆలోచించాడు. ఏనుగుల కాళ్లతో ప్రహ్లాదుడిని తొక్కించాడు. నాగుపాముల చేత కాటు వేయించాడు. పర్వతాల శిఖరాల మీద నుంచి పడద్రోయించాడు. ఇంకా ఎన్నో మోసపూరితమైన ఉపాయాలతో చంపాలని చూశాడు. గోతులు తవ్వించి వాటిలో పూడ్చిపెట్టాడు. విషప్రయోగం చేశాడు. అయినా ఆ బాలుడిని శ్రీహరి రక్షిస్తూనే ఉన్నాడు. హిరణ్యకశిపుడు ఏ ఉపాయంతోనూ ఆ పిల్లవాడిని అంతం చేయలేక చింతాక్రాంతయ్యి ఇలా ఆలోచించసాగాడు. నేను ప్రహ్లాదుడిని అత్యంత కఠోరమైన వాక్కులతో కష్టపెట్టాను. చంపడానికి అనేక ఉపాయాలు పన్నాను. అయినా వీడు అన్నింటి నుంచి క్షేమంగా తప్పించుకున్నాడు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వీడిని చంపలేకపోయానంటే వీడి వలన నాకు తప్పకుండా మృత్యువు సంభవిస్తుంది.
ఒకవేళ వీడి వలన నాకు మృత్యువు రాకపోతే నాకింక మృత్యువే ఉండదు. ఈ విధంగా చింతతో కాంతిహీనుడై ఉన్న హిరణ్యకశిపుడిని చూసి శుక్రాచార్యుడి పుత్రులు శండుడు మరియు అమర్కుడు ఆ రాక్షసరాజుతో ఏకాంతంలో ఇలా చెప్పారు. ఓ రాజా, ఎవరి సహాయం లేకుండా మీ మహాప్రతాపంతో త్రిలోకాలని జయించారు. అందుకని మీరు చింతించకూడదు. అలాగే ఈ బాలకుడి నికృష్టమైన దోషగుణాలపైన కూడా ఇప్పుడు మీరు పట్టించుకోని అవసరం లేదు. శుక్రాచార్యుల వారు వచ్చే వరకు ఇతనిని తాటితో బంధించి ఉంచండి. అప్పుడు ఎక్కడికి పారిపోడు. గురుపుత్రుల ఉపదేశం విని మీరు వీడిని మీ గృహానికి తీసుకుని వెళ్ళి గృహస్థాశ్రమంలో ఉండవలసిన రాజుల ధర్మాలు నేర్పించండి అని చెప్పాడు. రాజుగారి కోరిక ప్రకారం ఆ గురుపుత్రులిద్దరూ ప్రహ్లాదుడిని తమ ఇంటికి తీసుకుని వెళ్ళి ధర్మ, అర్థ మరియు కామ కర్మలు విషయాలు నేర్పించసాగారు. ఒకరోజు గురువులు ఎవరో గృహస్థు పనిలో ఉండగా సమయం చూసుకుని మిగతా బాలురందరూ ప్రహ్లాదుడిని తమ వద్దకు పిలిచి నవ్వుతూ అతనికి ఉపదేశం ఇవ్వసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని సప్తమ స్కంధంలోని 6వ అధ్యాయం రాక్షస బాలురకు ప్రహ్లాదుడి ఉపదేశం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.